వారి దూషణ మాటలకు అసలు దిగులే పడొద్దు. నీ అంతాన్ని కోరే మాటలు పలుకుతారు. నీకు నష్టం కలిగే విధంగా, నీ పిల్లలకు నష్టం కలిగే విధంగా, నీ భవిష్యత్తుకు అడ్డగించే విధంగా, నలుగురు మధ్యలో నీకు అవమానం కలిగే విధంగా మాట్లాడి నీ మనసును బాధించి ఆనందించాలనుకుంటారు. ఎప్పుడైనా దోమలను మీరు చూసారా? దోమలు ప్రశాంతంగా ఉండి మిమ్మల్ని ప్రశాంతంగా పడుకొనిస్తాయా? చక్కగా అలసిపోయి వచ్చి పడుకున్న వాడిని కూడా పడుకొనివ్వకుండా చెవుల దగ్గర గీ అని గోల పెడుతూ కుట్టేది కుట్టి రక్తం తీసుకుని పోవచ్చుగా. చెవు దగ్గరికి వచ్చి పడుకున్నోడిని లేపి వాడికి విసుగు పుట్టించి హీమని చెప్పి అరుస్తూ డిస్టర్బ్ చేసి మళ్ళా నీ రక్తం పీల్చుకోవడానికి వస్తుంది. అది వాటి పనే అది. దోమలకు మరొక పని లేదు. వాటికున్న సూది ముక్కుతో గుచ్చడం, రక్తాన్ని లాగడం, చెవుల దగ్గరకు వచ్చి నిందలు వేయడం. ఓకే, ఇలాంటి స్వభావం కలిగిన మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళ జీవితకాలం అంతా ఒక దోమలాగే బతికి ఇతరుల రక్తం పీల్చడమే తప్ప వాళ్ళు మారు మనసు పొందరు. కాబట్టి అటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం. అందుకు ప్రభు అంటున్నాడు, మనుషులు పెట్టే నిందలకు నువ్వు భయపడవద్దు. యోబు గ్రంథం 5:21లో నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ఒక ప్రళయమైన ఇంటి మీదకి వచ్చినా భయపడవద్దు అంటున్నాడు ప్రభు. ప్రళయం ముంచుకొచ్చేసింది, ఇక మేము తప్పించుకునే మార్గం లేదని భయపడుతున్నావేమో. భయపడక ప్రార్థించు, ధైర్యంగా నిలబడు. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారట. ఆ ధైర్యం ప్రభు మీకు దయచేయునుగాక. మీ మీదకి రాబోయే ప్రళయాన్ని కూడా తప్పించగల శక్తిమంతుడు ఆయన. ప్రార్థించు. మీ భారమును, మీ దుఃఖమును, మీ వేదనను ప్రభు సన్నిధికి తీసుకువెళ్ళండి. ఆయన సన్నిధానంలో ప్రార్థించండి. ప్రభువా, మనుషులు పెడుతున్న నిందలకు భయపడే స్థితి నాకు వద్దు, ధైర్యంగా నిలబడే కృప నాకు దయచేయమని అడుగు. ప్రభు అంటున్నాడు, మీకంటే ముందుగా ఈ లోకం నన్ను ద్వేషించింది. మిమ్మల్ని నిందిస్తున్నాను భయపడుతున్నారా? మీకంటే ముందుగా మీ ప్రభుని నిందించింది ఈ లోకం. మనకంటే ముందుగా మన ప్రభుని అసహించుకున్నది, ప్రభుని నిందించింది, దూషించింది ఈ పాపలోకం. ఈ పాపలోకంలో జీవిస్తున్న మనుషులందరూ కూడా నీతిని ప్రేమించేవారు కాదు. కొందరే నీతిని ప్రేమిస్తారు, కొందరే భక్తి కలిగి ఉంటారు. ఎక్కువ శాతం 90% నీతిగా కాదు, దుర్నీతిని ప్రేమించేవారు, పాపాన్ని ప్రేమించేవారు, లోకాన్ని ప్రేమించేవారు. అట్టివారు నిన్ను ఎలా పొగుడుతారు? వారి నోటి నుండి వచ్చే మాటలన్నీ కూడా సూటిపోటి మాటలతో నిన్ను దుఃఖపరచాలని, నిన్ను కృంగతీయాలని, నిన్ను ఏదో విధంగా డిస్కరేజ్ చేయాలని రకరకాలుగా పలు విధాలుగా మాట్లాడతారు అంటాడు బైబిల్లో. వారి నాలుకను బాణం వలె మార్చి మాటలు విసురుతారట.
అగ్ని బాణముల వంటి మాటలు నీ మీదకి వస్తున్నప్పుడు విశ్వాసమనే డాలు పట్టుకో. ప్రభు నాకు తోడై ఉన్నాడని చెప్పి వారు విసిరే ప్రతి అగ్ని బాణానికి మీ విశ్వాసమనే డాలు అడ్డు పెట్టు. ఇక్కడ విశ్వాసమనే డాలుకు తగిలినప్పుడు అవి నీకు తగలకుండా ఆ విశ్వాసమనే డాలుకు తగిలి కింద పడిపోతాయి. పట్టుదలతో ప్రార్థించు. ఈ వాగ్దానం మీ పట్ల దేవుడు నెరవేర్చి మీ మీదకి వచ్చిన నిందల నుండి మిమ్మల్ని తప్పించి వారి దూషణ మాటలు మీకు నొప్పి కలిగించకుండా మిమ్మల్ని చాటు చేసి మీ మీదకి రాబోతున్న ప్రళయం నుండి మిమ్మల్ని దేవుడు తప్పించి నిలబెట్టి స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, ఈ వాగ్దానం ఎత్తి ఎందరైతే ప్రార్థిస్తున్నారో ఈ కృపావార్తను బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా. నిజమే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు జంతువులు, పక్షులు, జీవరాశులు ఎన్నో ఉన్నాయి. అవి మమ్మల్ని నిందించట్లేదు. కానీ మనుషులైన పాపులైన మనుషుల్లో కొంతమంది నిందిస్తారని, దూషణ మాటలు పలుకుతారని, అప్పుడు భయపడిపోవద్దు, కృంగిపోవద్దు అని మీరు సెలవిచ్చారు. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో వారికి ధైర్యం దయచేయండి. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తుండగా వారిలో ఉన్న భయాలన్నీ తొలగిపోనుగాక. ఎవరో ఏదో అన్నారని, ఎవరో నన్ను నిందించారని, దూషణ మాటలు పలుకుతున్నారని దిగులు పడి కృంగిపోతున్న వారికి ఇప్పుడే ధైర్యము కలుగునుగాక. వారి మనసులో ఉన్న భయం పటాపంచలై తొలగిపోనుగాక. నీతిమంతులు సింహం వలె బహుధైర్యంగా ఉంటారన్నావు. అట్టి ధైర్యం వీరి హృదయాలకు ఇప్పుడే అనుగ్రహింపబడునుగాక. ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న శంకుస్థాపన అయిన, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, నేను వారి బిడ్డల వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తుండగా, వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా, ప్రభు ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థతను అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చేయి, వారిని లేపి నడిపించడాన్ని సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసునామములో స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా, నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఉదయం బయలుదేరి సాయంకాలం ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల కాపాడే దూతల యొక్క సహాయము నీ ప్రజలకు దయచేయమని అడుగుతున్నాను. విశ్వాసులను కృంగదీయడానికి ఇసిరేటువంటి ప్రతి బాణము, ప్రతి ఈటకు అడ్డుగా నిలబెట్టేటువంటి విశ్వాసమనే డాలు మీరు మాకు దయచేశారు. అంతవరకు విశ్వాసాన్ని కాపాడుకుని విశ్వాస యాత్రలో నీ కొరకు నిలబడి జయం పొందే కృప, సాక్షి జీవితం వీరందరికీ దయచేయమని, వీరి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన బాధలను తప్పించి నీ కాపుదల్లో వీరిని నిలబెట్టమని, స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.